మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన ఘట్కేసర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పార్టీ జెండా ఆవిష్కరించిన చామకూర భద్రారెడ్డి అనంతరం మాట్లాడుతూ ప్రజలు మళ్లీ బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందని ఆయన అన్నారు. ప్రజలు స్వంతంగా బయలుదేరి చలో వరంగల్కు వస్తున్నారని తెలియజేశారు. ముందు ముందు కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తుందని ఆయన హర్షం వ్యక్తం చేశారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై భద్రన్న. ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో భారీ ఎత్తున ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీ మన సీనన్న మన ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈరోజు జెండా రూపం చేసుకోవడం జరిగింది. అంటే మన టిఆర్ఎస్ పార్టీ పెట్టి 25 సంవత్సరాలు కావస్తుంది. సో దీనికి వజ్రోత్సవం ఈరోజు పెద్ద ఎత్తున మన వరంగల్లో 10 లక్షల మందితో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మేడ్చల్ నుంచి ఎన్ని బస్సులు పెట్టినా ఎన్ని కార్లు పెట్టినా అంతా కూడా ఫుల్ అయి వస్తూనే ఉన్నారు. మాకే ఇంకా బస్సులు అరేంజ్ చేయమని ఇంకా ఫోన్లు వస్తూనే ఉన్నాయి వరుస పెట్టి. ప్రజలు అంటే సొంతంగా వాళ్ళంతా వాళ్ళే మనం వరంగల్ రావాలి, మళ్ళీ కేసీఆర్ రావాలన్నట్టు కోరుకుంటున్నారు. సో ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన స్కీములన్నీ కూడా దగ్గర అన్ని ఫెయిల్ అయిపోయినాయి. మళ్ళీ కేసీఆర్ రావస్తే మళ్ళీ మన బంగారు తెలంగాణ సాధ్యమవుతుందని వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈరోజు వరంగల్ సభని సక్సెస్ చేయాలని భారీ ఎత్తున అందరూ కూడా తరలిస్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా వస్తున్నారు. ఇక్కడ మనం రిసీవ్ చేసుకొని ఘట్కేసర్ చౌరస్తా మీద అక్కడ నుంచి వరంగల్ అంతా కూడా ర్యాలీతోని భారీ ఎత్తున వెళ్తున్నాం ఈరోజు.
జై తెలంగాణ. విజయవంతమై కొన్ని లక్షల మంది అక్కడ స్వచ్ఛందంగా ప్రజలు తరలి వెళ్తున్నారు. ఇప్పుడే జామ్ అయిందని ఇక్కడ పబ్లిక్ వార్తలు వస్తున్నాయి, టీవీ ఛానల్ చెప్తున్నాయి. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇక్కడ కూడా మాకు కూడా లోకల్ కూడా చాలా ఇబ్బంది పెట్టిర్రు. ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు ఇక్కడ స్టేజ్ చేయలేదు, సతాయించారు మమ్మల్ని. అయినా కానీ కూడా ప్రజలు ఎవరు దాన్ని అడ్డుకునే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మా స్థానిక శాసనసభ్యుడు మల్లారెడ్డి గారు, మా భద్రారెడ్డి గారు ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు పార్టీ పరంగా కానీ అభివృద్ధి కార్యక్రమాలు మాకు ముందండు ఉండి నడిపించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.